బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో బాంబులు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ ఏ ఆధారాలు చూపకుండా లిక్కర్ కేసులో 166 రోజులు కవిత మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి ఈరోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానంలో గెలిచి బెయిల్ మంజూరు అవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కడిగిన ముత్యంలా కవిత బయటికి రావడమే కాకుండా రానున్న రోజుల్లో న్యాయం గెలిచి యుద్ధంలో కవిత విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ! నాయకత్వం, నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, తెలంగాణ, జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి యొక్క బిడ్డ మా కవితక్క ఈరోజు కడిగిన ముత్యంలా జైలు నుండి బయటికి వస్తున్నది. ఈరోజే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేస్తే నిజంగా ఈ 153 రోజులలో గడిచిన పరిస్థితులను అన్నింటినీ ఒకసారి గుర్తు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ మీరు కనుక అప్రూవర్గా మారితే మీ కూతురుకు బెయిల్ ఇస్తామని చెప్పి ఆశ చూపడం, దానికి సోదరి కవితక్క త్రోసిపుచ్చి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ వారందరి కోసం ధర్మం ఏ విధంగా చెప్తే ఆ విధంగా తప్ప నేను వెనకాడక లేదు, వెనకకు పోయేది లేదని చెప్పి వారు చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తూ ఈడీకి చివాట్లు పెట్టడం కూడా జరిగింది. మరి ఆషామాషి కాదు, మీరు త్వరగా ఎందుకు ఈ కేసును త్వరితగతిగా ఎందుకు సార్ట్అవుట్ చేయడం లేదు, ఎందుకు ఈ డిలే చేస్తున్నారు, మీ దానికి గల కారణాలు ఏందని కూడా ఈరోజు నిలదీయడం జరిగింది. బెయిలిస్తూ ఈ విధమైనటువంటి ప్రశ్నలు సంధించడం జరిగింది. అదే కవితక్క కూడా ఈరోజు ఈడీని కూడా నేరుగా ఇది కేసులో నేనున్నానా లేకుంటే ఏ విధమైన ఆరోపణలతోటి మీరు నన్ను అరెస్ట్ చేసిల్లని కూడా నేరుగా ఈరోజు వారు ప్రశ్నించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు కేసీఆర్ గారిని ఫేస్ చేయలేక, కేసీఆర్ యొక్క నాలెడ్జ్ని తట్టుకోలేక, వారి యొక్క నాయకత్వాన్ని తట్టుకోలేక కుటుంబ సభ్యుల మీద అక్రమమైనటువంటి కేసులు వాస్తవానికి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి. ఇది స్కీమ్ లేనటువంటి పాలసీ ఉన్నటువంటి కేసు ఇది. అసలు అక్కడ స్కీమే లేదు, ఆ పాలసీయే లేదు. అది పెట్టినటువంటి సంవత్సర కాలంలోపే ఆ పాలసీనే రద్దు చేసిళ్ళు. అటువంటి పాలసీలో, అటువంటి విషయంలో తనను అడ్డంగా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం చేసి కేసీఆర్ గారిని అడ్డం జరపాలని చెప్పి వారిని రాజకీయంగా నష్టం చేయాలని రాజకీయ దురుద్దేశంతో ఈ కేసును బదలాయించాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు బెయిల్ మీద వచ్చినటువంటి కవితక్క రేపు ఈ యొక్క కేసు విషయంలో కూడా కడిగిన ముత్యంలా ఈ కేసు విషయంలో విజయం సాధిస్తారు. తెలంగాణ ఆడపడుచులందరూ కూడా టిఆర్ఎస్ పార్టీ అదేవిధంగా నాయకత్వం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి వారి మద్దతుగా ఉన్నాము. వారికి ఖచ్చితంగా వారి గురించి పోరాటం చేస్తాం. ఖచ్చితంగా వారు నీతి నిజాయితీ గల ఒక మహిళగా, ఆత్మ స్థైర్యాన్ని నిండినటువంటి ఒక మహానేతగా, ఒక మహిళగా ఈ రోజు వారు 153 రోజులు ఉండి ఈ రోజు వారు ఒక నిజాయితీగా, ధర్మంగా సుప్రీంకోర్టు యొక్క అనుమతితోటి ఈ రోజు బెయిల్ మంజూరు చేసుకొని నిజాయితీగా ఈ రోజు వారు వస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఒక మహిళగా తనను అందరూ కూడా బాగా ఆదర్శంగా తీసుకొని ఆ ధైర్యాన్ని నింపుకొని రేపు పోరాటం వైపు మనం ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం.